మా పెళ్ళై నలభై ఏళ్ళయింది. కానీ మా బంధంలో నేటికీ ఆ మునుపటి ప్రేమే ఉంది. యవ్వనంలో ఉండేదే అలా. ఈరోజుకీ అదే ఎక్సైట్మెంట్. నా వయసు పెరిగి ఉండొచ్చు, కానీ నాలో ఉత్సాహం ఎప్పుడూ తగ్గలేదు. నేటికీ మా బంధం ఎంతో స్ట్రాంగ్గా ఉంది. ఇదంతా నేను ఎలా చేయగలిగానంటే ఆయుర్వేదిక్ లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్ సహాయంతో. అది పెరిగే వయసులో కూడా మీ బలాన్ని, ఉత్సాహాన్ని తగ్గనివ్వదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్. దీన్ని వాడడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కూడా. ఈరోజు మేము ఎలాగైతే ఆనందంగా ఉన్నామో మీరు అలాగే ఉండొచ్చు. కేవలం లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్ తీసుకోవడం మొదలుపెట్టండి.
లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్స్ తీసుకున్న తర్వాత ఈయనలో మరింత ఉత్సాహం వచ్చింది. ఇంకా మా బంధం కూడా మరింత పటిష్టమైంది.
అస్సలం అలైకుం. నేను అబ్దుల్ హకీం షేక్ సఫాఖానా నుంచి మీకేం చెప్పదలుచుకున్నానంటే, ఏ పురుషులకైతే వివాహం అయిపోయిందో వారు తమ భార్యలతో పాటు శారీరక సంబంధం ఏర్పరచుకోవడంలో ఇబ్బంది పడుతుంటారో, నేను వారి కోసం ఒక కొత్త చిట్కాను తీసుకువచ్చాను. దాని పేరు Liv Mustang Ayurvedic power booster capsule. Liv Mustang ఎలాంటి ఒక బహుమానం అంటే ఇది మీ జీవితాన్ని ఆనందమయం చేస్తుంది, అలాగే మీ కష్టాలన్నిటినీ పారద్రోలుతుంది. ఏ పురుషుడైతే వివాహితుడైన వ్యక్తి యొక్క జీవితంలో కొన్ని కోరికలుంటాయి, వారికంటూ కొన్ని కలలుంటాయి. వారు తమ భార్యతో సంభోగంలో పాల్గొనాలని, వారికి తృప్తి కలిగించాలని, వారికి ఒక మంచి ఫీల్ కలిగించాలని. కానీ బాల్యంలో చేసిన తప్పుల కారణంగా వారి కోరికలన్నీ సమాధి అయిపోతాయి. వారు కుళ్ళి కుళ్ళి జీవించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అది లివ్ ముస్టాంగ్ తీసుకోవడం వల్ల వెంటనే తొలగిపోతుంది. Liv Mustang power booster capsules ఇది ఒక సరికొత్త కానుక. దీన్ని ఉపయోగించిన తరువాత వాడిన వారు దీని అభిమానులైపోతారు. మరైతే ఈ రోజే తెప్పించండి Liv Mustang power booster capsule.